హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక సమ్మర్ స్పెషల్ వంటతో మీ ముందుకు వచ్చేసాను. అదే చింతపండు రసం. ముందుగా దీన్ని తయారు చేసే విధానం ఏంటో చూసేద్దామా? ఒక పెద్ద నిమ్మకాయ సైజులోని చింతపండు తీసి ఒక 2 గ్లాసెస్ వాటర్లో 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చింతపండును బాగా మిక్స్ చేసి దీనిని ఒక స్టెయినర్ సహాయంతో వడపోయాలి. అలా వడపోసిన దానిలో పసుపు, కారం, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. 50 గ్రామ్స్ బెల్లం తీసుకొని దానిని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి, 2 టమాటా, ఒక ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు కొన్ని కరివేపాకు రెమ్మలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో చిటికెడు మెంతులు, చిటికెడు ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని, మిర్చిని, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఈ మిశ్రమం అంతా బ్రౌన్ కలర్లో వచ్చాక ముందుగా తరిగి పెట్టుకున్న టమాటాని యాడ్ చేయాలి. ఈ టమాటా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా టమాటా అంతా మెత్తగా అయిన తర్వాత చింతపండు రసం యాడ్ చేయాలి. ఈ రసం అంతా ఇలా తెర్లుతూ ఉన్నప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న బెల్లం యాడ్ చేయాలి. 3 to 5 minutes medium ఫ్లేమ్లో ఇలా తెరలేంత వరకు ఉంచి ఈ రసాన్ని వేరే బౌల్లో తీసుకోవాలి. ఈ చింతపండు చారుని వేడి వేడి అన్నంలో ముద్దపప్పులో కలుపుకొని తింటే ఉంటుంది, ఆ టేస్టే వేరు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో పెట్టండి. Thank you.